కొంతమంది 1/70 చట్టానికి సడలింపులు ఇచ్చి గిరిజనేతరులకు కూడా షెడ్యూల్డ్ ఏరియాల్లో భూమిని కొనుగోలు చేసుకునే అవకాశాన్ని కల్పించాలి అంటారు. అయితే ఇది గిరిజనులకు తీవ్రమైన అన్యాయాన్ని, నష్టం మరియు భవిష్యత్తులో మరింత సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. సడలింపుల వల్ల గిరిజనులకు కలిగే అన్యాయాలు మనం ఒకసారి ఆలోచిస్తే, ఒకటోది, గిరిజన భూములపై గిరిజనేతరులు ఆధిపత్యం పెరిగిపోతుంది. గిరిజనులు సాధారణంగా ఆర్థికంగా బలహీనంగా ఉంటారు. ఒకవేళ గిరిజనేతరులు భూమి కొనుగోలు చేసేందుకు అనుమతి ఇస్తే వారికంటే ఆర్థికంగా బలమైన వ్యక్తులు అధిక ధరలు ఇచ్చి గిరిజన భూములు కొనుగోలు చేసి వారి ఆధీనంలో తీసుకుంటారు. కొంతకాలానికి గిరిజనుల భూములన్నీ గిరిజనేతరుల చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. రెండోది, గిరిజనులు తమ భూములను కోల్పోయి నిరాశ్రయులవుతారు. గిరిజనులలో చాలామందికి విద్యా చట్టాలపై అవగాహన తక్కువ. Non-Tribals తమకు అనుకూలంగా నకిలీ ఒప్పందాలు, డాక్యుమెంట్లు తయారు చేసి గిరిజన భూములను ఆక్రమించే ప్రమాదం ఉంది. భూమి అమ్ముకున్న గిరిజనులు కొన్ని రోజులు డబ్బుతో సంతోషంగా ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఆర్థికంగా పూర్తిగా బలహీనపడతారు. మూడోది, ఆదివాసీ సంస్కృతి, జీవన విధానం నాశనమైపోతుంది. గిరిజనులు ప్రత్యేకమైన జీవన విధానాన్ని, సాంప్రదాయాలను, వ్యవసాయ విధానాలను పాటిస్తుంటారు. గిరిజనేతరులు భూములు కొనుగోలు చేసి వ్యాపారాలు, ఫ్యాక్టరీలు మొదలు పెడితే గిరిజనుల సాంప్రదాయ పద్ధతులు కూడా మాయం కావచ్చు. అంతేకాదు, గిరిజనులకు ఉండే సామూహిక వ్యవసాయ పద్ధతులు, అడవి ఆధారిత జీవన విధానం పూర్తిగా నాశనమైపోతుంది. నాలుగోది, భూ అక్రమ లావాదేవీలు, కుంభకోణాలు పెరిగిపోతాయి. 1/70 చట్టం సడలిస్తే కొందరు పెద్ద వ్యాపారస్తులు, భూస్వామ్యులు, రాజకీయ నాయకులు గిరిజన భూములను లబ్ధిదారుల పేరుతో కొనుగోలు చేసి పెద్ద ప్రాజెక్టులు పెట్టే అవకాశం ఉంది. ఇది గిరిజనుల భూములను లాభదాయకంగా మార్చి గిరిజనేతరుల సంపద పెంచుకునేందుకు దారితీస్తుంది. చాలాసార్లు రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు కలిసిపోయి అక్రమ భూస్వామ్యాన్ని ప్రోత్సహించే ప్రమాదం కూడా ఉంది. ఐదోది, గిరిజనులు భూమి లేని వలసదారులుగా మారిపోతారు. ఒక్కసారి భూమి నష్టపోతే గిరిజనులు వలస వెళ్ళి నగరాలలో కూలి పనులకు బందీలైపోతారు. ఆర్థికంగా బలహీనమైన గిరిజనులు భూమి కోల్పోయిన తర్వాత జీవించడానికి కష్టపడతారు. దీని ద్వారా గిరిజన ప్రాంతాలలోని పేదరికం మరింత తీవ్రతరం అవుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే 1/70 చట్టంలోని సడలింపు చేయడం అంటే గిరిజనుల భూములను వారి వద్ద నుంచి తీసుకొని గిరిజనేతరులకు అప్పగించడమే. దీనివల్ల గిరిజనులు భూ హక్కును కోల్పోతారు, ఆర్థికంగా పేదరికంలో కూరుకుపోతారు, వారి సంస్కృతి నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ చట్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఆదివాసీ బిడ్డకు ఉంది. Thank you for watching. ఎవరైనా ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.